Hi friends, welcome to Attammas kitchen. This is Lakshmi. Fibre rich mixed vegetable chutney. ఇది vitamins rich chutney, mixed vegetable chutney.
Healthy vegetable
ఈ చట్నీ డైట్ చేసే వాళ్ళకే కాకుండా మామూలు వాళ్ళకి కూడా చాలా టేస్టీ అండ్ ఈజీ కూడా. ఈ హెల్దీ అండ్ టేస్టీ చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాం. ఇది వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే అన్నం మొత్తం పచ్చడితోనే లాగిచ్చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. వెజిటేబుల్స్ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే ఎలాంటి పిల్లలైనా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా బీరకాయను ఈనులు తీసి ముక్కలుగా కట్ చేసుకోండి. అదేవిధంగా వంకాయ, టమోటాలను వీడియోలో చూపించినట్లు ముక్కలు చేసుకుని ఉంచుకోండి. పోపులకు ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వీడియోలో చూపించినట్లు రెడీ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద పేనం పెట్టి దానిలో ఆయిల్ వేసి దానిలో పచ్చిమిర్చి, పోపు సామానాలు వేయండి. అవి దోరగా వేగాక దానిని ఒక ప్లేట్లో తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసి కోసుగా బ్లెండ్ చేయండి వీడియోలో చూపించినట్లు. ఇప్పుడు మూకుట్లో కొంచెం ఆయిల్ వేసి బీరకాయ ముక్కలు వేసి ఫ్రై చేయండి. ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. ఇంకా ఫైవ్ మినిట్స్లో బీరకాయలు మగ్గుతున్నాయి అనగా వంకాయ ముక్కలు వేసి ఫ్రై చేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత టమోటాలను కూడా వేయండి. మూడు కలిపి ఫ్రై అవుతున్నాయి, టమ్ నూనె పైకి తేరుతుంది. ఈ టైంలో చింతపండు కూడా వేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేయండి. వేసి ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకుని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పంచదార వేయండి. చల్లారాక ఆ కోసుగా బ్లెండ్ చేసిన పొడిలో దీనిని కూడా వేసి కోరుసుగా బ్లెండ్ చేసుకోండి. ఆపుతూ మరలా తిప్పుతూ బ్లెండ్ చేసుకోవడం వల్ల రోట్లో పచ్చడి టేస్ట్ వస్తుంది. ఆపుతా మళ్ళీ ఆన్ చేస్తా గ్రైండ్ చేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు, పులుపు, తీపులు చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కొత్తిమీర ఉంటే అది కూడా ఫ్రై చేసేటప్పుడు వేసి వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది.
అంతే, తయారవుతుంది మన మిక్స్డ్ వెజిటబుల్ చట్నీ.
ఇది ఇడ్లీ, వడ, దోశ, ఊతప్పం, అన్నం ఇలా దేంట్లో కన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది.
అట్లు, దోశలులోనే కాకుండా వేడివేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Vitamins rich and fibre rich vegetable chutney. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
ఈ మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీకి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. Please subscribe.